TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశిఫలాలు పరిశీలిద్దాం. మేష రాశి వారికి ఈ వారం గ్రహస్థితులు ఎలా ఉన్నాయంటే, మనకి మీనము రాహువులో, శని వక్రించి కుంభరాశిలో, ఆ తర్వాత గురుడు మనకి వృషభంలో, కుజుడు మిథునంలో, బుధుడు కర్కాటకంలో, సింహంలో ఉన్నటువంటి రవి మనకి ఆ నెలాఖరు వరకు అలాగే ఉంటాడు. అలాగే ఈ కన్యారాశిలో శుక్రకేతువులు. దీనివల్ల ఈ మేషరాశి వారికి బ్రహ్మాండంగా ఉంది సంపాదన అని మనం చెప్పుకోవాలి. వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల్లో ఎదుగుదల కనబడుతుంది. జీతభత్యాలు పెరుగుతాయి. తర్వాత పనిలో కూడా వర్క్ లోడ్ ఎక్కువ అవుతుంది. అయినప్పటికీ కూడా మేషరాశి వాళ్ళంతా కూడా పూర్తి చేయగలుగుతారు. తర్వాత ప్రమోషన్స్ అనేటటువంటివి రావడానికి అవకాశాలు ఉన్నాయి. ఈ వారం కొత్త కొత్త పనులన్నీ కూడా చేసుకోవాలని ప్రణాళికలు వేసుకొని అందరూ కూడా పెట్టుకుంటారు. ఏ పనైనా సరే మనం ఒక కొత్త తరహాలో సృజనాత్మకంగా మనం చేయాలి అనేటటువంటి ధోరణి ఉంటుంది. బంధుమిత్రులందరి యొక్క సహకారం మీకు ఈ వారం అందుతుంది. అలాగే శత్రువులు మిత్రులుగా మారి మీకు మీ పనుల్లో సహాయం చేసేటటువంటి అవకాశాలు ఉంటాయి. అయితే శత్రువులను మనం నమ్మలేం కదా, కాబట్టి అటువంటి ధోరణిలో ఉన్నటువంటి మీరు కాస్త వీళ్ళని నమ్మాలా నమ్మకూడదా అనేటటువంటి ఉద్దేశంతో కాస్త మనోవ్యాధిని పొందుతారు. ఇక పిల్లల విషయం దగ్గరికి వచ్చేసరికి మరి పిల్లలందరూ కూడా ఎట్లయి వెళ్ళాలి, ఆస్ట్రేలియా వెళ్ళాలి అని మరి ఉన్నత చదువుల కోసం, మాస్టర్స్ డిగ్రీ కోసం ప్రణాళికలు పెట్టుకుంటూ ఉంటారు. మరి అటువంటి దాంట్లో మీరంతా కూడా ఎలా వీళ్ళకి డబ్బులు పంపించాలి అనేటటువంటి దాంట్లో నిమగ్నమైపోయి ఉంటారు. మరి అదేవిధంగా ఈ యొక్క మేషరాశి వారి వివాహ వేడుకలు అనేటటువంటివి మీ ఇంట్లో మీ కుటుంబ సభ్యుల మధ్య జరుగుతుంది. మీ చేపల రొయ్యల చెరువులు రైతులు మంచి మంచి పంటలను వేసి చక్కగా మంచి లాభాలను తీసుకొస్తారు. ఇక ఎవరైతే మనకి ఈ యొక్క బాతుగుడ్లు వ్యాపారం మొదలు పెడతారు, బాతుల ఫార్మ్ అయితే ఆ గుడ్లు అమ్ముకోలేక బాతులన్నింటినీ కూడా లాస్లో అమ్మేసుకోవడం జరుగుతుంది. అలాగే భార్యాభర్తల మధ్య మా గొడవలు అనేటటువంటి ఏ స్థాయికి వెళ్ళిపోతుందంటే, మా అమ్మని నేను చూడలేకపోయాను, నీ వల్లే నీతో 20 సంవత్సరాలు నేను కాపురం చేశాను, ఇప్పుడు ఒక కూతురు పుట్టింది, పిల్ల పెద్దదైపోయింది, కాబట్టి ఇక నీతో మా అమ్మ నీతోనే ఉన్నానని చెప్పేసి బాధపడుతుంది అని ఉత్తుత్తి డైవర్స్ అని చెప్పి గవర్నమెంట్లో మ్యూచువల్ కన్సెంట్ మీద డైవర్స్లకు అప్లై చేసుకుని ఉత్తుత్తి డైవర్సులు తీసుకునేటటువంటి అవకాశాలు ఈ మేషరాశి వారికి ఉన్నాయి. కాబట్టి అటువంటి అవకాశాలు లేకుండా వితండవాదాలు పెట్టుకోకండి. ఇక మనకి రవికి చక్కగా మన బ్రహ్మాండంగా ఉంది. కాకపోతే మనము ఈ యొక్క శుక్రుడికి జపం చేసుకోండి. శుక్రకి స్తోత్రాలు ఇవన్నీ చదివి కిలోంపావు బొబ్బర్లని, తర్వాత తెలుపు రంగు వస్త్రాల్ని ఇచ్చి శుక్రవారం నాడు ఉదయం మనము 6 గంటలకి మనం దానం చేయండి. అదేవిధంగా దశమహావిద్యల్లో ఒకటైనటువంటి కమలాత్మిక అమ్మవారి యొక్క హోమాన్ని మీరు మీ ఇళ్లల్లో జరిపించుకోండి. తామర పుష్పాలని అమ్మవారికి సమర్పించండి. శ్రావణ మాసం చాలా మంచిది. అలాగే ఈ యొక్క నవగ్రహాల చుట్టూ దేవాలయం చుట్టూ తిరుగుతూ మరి ఈ యొక్క శుక్రుడి యొక్క కీర్తి అమ్మవారికి మరి అలాగే శుక్రుడికి జపం చేసుకోవడం, పూజ చేసుకోవడం ద్వారా మీకు అన్ని పనులు కూడా ఈ వారంలో బ్రహ్మాండంగా సాగుతాయి.